ఒక నిమిషం. ఇప్పుడు మీకు ఎల్పిజి చూస్తే గనక మంట ఎక్కడి నుంచి వస్తుంది?
లోపటి నుంచి దాంట్లో నుంచి
వేపర్స్ అనేవి ఇక్కడ నుంచి అక్కడ దాకా మండుతున్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మండట్లేదు. ఏమి గాలిలో ఉందా?
గాలిలో ఉంది కాబట్టి,
ఇక్కడ లేదా గాలి?
అక్కడ గాలి ఉంది కాబట్టి అటు వరకు వస్తాం.
ఇక్కడ గాలి లేదా?
లోపల గాలి లేదు కదా,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మండట్లేదు. దేనికి?
ప్రెషర్ వల్ల అక్కడ ఫైర్ ముందుకు వచ్చి ఫైర్
ప్రెషర్ వల్ల రాదా? ఏది ఏదన్నా
పైగా వాయువుగా మారుతుంది.
నో. ఇక్కడ మనకి ఫ్లేమబుల్ రేంజ్ అని చెప్పా మీకు. ఫ్లేమబుల్ రేంజ్ అనేది ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ ఉంది ఇక్కడ, అందువల్ల అది మండడంలో కొంచెం ముందుకు వచ్చేటప్పటికి మిక్చర్ తయారవుతుంది.
Nine point five.
ఆ మిక్చర్ మనకు మండుతుంది. అందుకని ఆయన చేపెట్టి ఆడితే కూడా ఏం కావడం లేదు. చేపెట్టి ఆడుతూ అమ్మ ధైర్యం ఉందా?
రామా, మీకు మనం లాస్ట్ ఇయర్ చూపించాను కదా.
రైట్. ఈమె ఆరుతుంది. Very good, very good. ఇట్లా ఆర్పేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఇంకా ఎస్పెషల్లీ లేడీస్ అయితే మనం ఇలా వంగి ఆర్పుతున్నాం. వంగి ఆర్పుతున్నప్పుడు ఈ జుట్టు ఏమైనా ముందుకు వచ్చి పడుతుందా లేదా చూసుకోవాలి. అదేవిధంగా మీ చున్నీ ఏదైతే ఉంటుందో, మీరైతే చున్నీ చీర కట్టుకున్నా లేకపోతే చున్నీ ఇలా మీద పడిపోతే మళ్ళీ అది అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి అది అంటుకోకుండా స్కార్ఫ్ కట్టుకోవడము లేకపోతే అది నడుము కట్టుకోవడము చేయాలి. సో అది చేసుకుని మాత్రమే ఇది చేయాలి. దీన్ని కార్బన్ డైఆక్సైడ్ తో కూడా ఆర్పచ్చు. ఏ కాన్సన్ట్రేషన్ లో ఉంటే మండుతుంది.
చూడండి, బ్లాంకెట్ మెథడ్ కూడా చేయొచ్చు.
దీన్ని తడిపి మీరు ఎక్కడైనా సిలిండర్ మండుతుంటే దాన్ని మనం ఈ విధంగా చేసినప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? దానికి దొరికేటువంటి ఎయిర్ ని మనం ఆపేస్తున్నాం కదా. ఎయిర్ ఎయిర్ లేకుండా చేసేటప్పటికి ఆటోమేటిక్ గా ఫైర్ ఆరిపోతుంది. సో ఆ విధంగా తడి గుడ్డ కానీ లేకపోతే బెడ్షీట్ కానీ లేకపోతే ఒక గోని పట్ట కానీ దీంతో కానీ మనం ఆర్పేయచ్చు.
రాండమ్మా, ఒకరు
ఆయనకు మొదట ఎడం చేయి లేదా ఓకే చూసావా, ఇట్లా రాకూడదు, మంట అట్లా రాకూడదు.
రాకూడదు.
రాకుండా లెఫ్ట్ ఓవర్ రైట్ ఏదో ఒక చెయ్యి ముందు అనాలి, రెండో చెయ్యి ఇంకోసారి అనాలి. రెండో ఒకసారి చేస్తే ఇదన్నమాట. అలా తట్టాలి. తట్టితే ఆటోమేటిక్గా అక్కడ ఫైర్ ఆరిపోతుంది. సో అదే ఒక ఒకసారి ఒక చెయ్యి, ఇంకోసారి ఇంకో చెయ్యి, అలా చప్పట్లు కొట్టండి.
ఎవరు వస్తారమ్మా? రైట్.
ఎడం చేయి ఫస్ట్, ఎడం చేస్తావు, కుడి చేస్తావమ్మా? Right, very good. ఒక చేయి ఫస్ట్, మళ్ళీ ఇంకోసారి, రెండు ఒకసారి అయ్యింది. పెట్టు పెట్టు పెట్టు.
ఎడుంటే కదా. Right right.
Very good.
పట్టుకో మళ్ళా
రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి.
దాన్ని అయిపోయిందా?
మళ్ళీ అట్లే ఇందాక మీరు ఏం చెప్పారు, మండుతా అంటే డేంజర్ లేదు, లీక్ అయితేనే డేంజర్ అన్నారు. మరి లీక్ అరికట్టాలి కదా, కాబట్టి మనం దాని రెగ్యులేటర్ని ఆఫ్ చేయాలి. సో ఆ విధంగా బకెట్తో ఆఫ్ చేసి మళ్ళీ రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. అంటే ఇక్కడ మనకి ఇంకొకసారి ఏం చేస్తామంటే అలాగే పెట్టుకొచ్చేసి అట్లాగే ఇప్పుడు మీరు చూడండి, ఇది బాగా లోపలికి వెళ్ళిపోతుంది. అంటే గాలి లోపల ఉన్నటువంటి గాలి అంతా కూడా అక్కడ కన్జ్యూమ్ అయిపోయింది. ఇంకా దానికి పీల్చుకునేసి ఇది కూడా లోపలికి నొక్కునేస్తుంది. సో అంటే అక్కడ మండే దానికి గాలి లేకుండా చేసేస్తే ఆటోమేటిక్గా ఫైర్
రామ్మా, తల దూరం పెట్టుకోడు.
చాలా దూరంగా పెట్టుకో. సిఓ టూ ఎక్స్టింగ్విషర్తో కూడా ఫైర్ మనము ఆర్పొచ్చు.
రాండమ్మా మీరు.
ఇలా ఇలాగా ఊపాలి, స్వైప్ చేయాలి. ఇలాగా దగ్గర
అను.
ఇద్దామా? రైట్, బాయ్. దీన్నే పట్టుకోవాలి. డిశ్చార్జ్ హార్న్ అంటారు. డిశ్చార్జ్ హార్న్ పట్టుకోవాలి. ఈ ట్యూబ్ని దీన్ని పట్టుకుంటే.